ఉదయకాల సమయమున మీకు శుభం కలిగిన ప్రియులారా, ఆదివారం 9వ తారీఖు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయం మొదటి వచనంలో ఈ మాట రాయబడుతూ ఉంది. స్తోత్రం కలుగును గాక. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. అని మరొకసారి చదువుతాను. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మృదువైన మాట అంటే సాత్వికమైన మాట, మంచి మాట, నెమ్మదిగా నెమ్మదిగా మాట్లాడిన మాట అంట. క్రోధం అంటే అది పగ వేరు, అసూయ వేరు, ఏమండి కోపం వేరు. క్రోధం అంటే అసలు మనిషిని చంపేద్దామన్నంత కోపం అన్నమాట. ఆ కోపాన్ని అణచడానికి వేరొక ఆయుధం ఏమి లేదు, కానీ గొప్ప ఆయుధం ఏంటంటే మృదువైన మాట. మృదువుగా మాట్లాడితే ఎంత క్రోధంతో ఉన్నవారైనా సరే చల్లబడతారు అనేది సత్యం. అలాగే నొప్పించి మాట కోపమును రేపును, నొప్పించి ఆ అభ్యంతరకరంగా మరి అయిష్టంగా వెటకారంగా మాట్లాడే మాటలు ఎదుటివారిని రెచ్చగొడతాయండి. ఎదుటివారిని రెచ్చగొట్టి అవి ఏం చేస్తాయంటే కోపాన్ని రేపుతాయి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ మాటను బాగా అర్థం చేసుకుంటే ప్రతి మనిషికి ప్రతి దినమున ఇది చాలా అవసరం అండి. ఈ మాట ఏంటంటే మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. ఇది చాలా ప్రతి మనిషి కూడా ఉపయోగకరమైన మాట అండి. ఇది సత్యమైనటువంటి మాట. దీన్ని కనుక మనం పట్టుకుని జాగ్రత్తగా ఉంటే అసలు అద్భుతంగా మనం సంతోషంగా ఉంటామండి లోకంలో. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం రాయబడతా ఉంది. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. పగ ఏం చేస్తంట? కలహాన్ని రేపుతాం. పగ ఎక్కడ ఉంటుందండి? అంతరంగంలో ఉంటుంది. అది కనపడేది కాదు. ఎప్పుడో జరిగిన దాన్ని, ఏదో జరిగిన దాన్ని, ఏదో సందర్భంలో దాన్ని మనసులో పెట్టుకుని ఉంచుకోవటమే పగ. ఈ పగ ఏం చేస్తుంటే అండి కలహాన్ని రేపుద్దంట. ఎందుకంటే అది లోపలుండి రెచ్చగొడుతూ ఉంటుంది కదా మనిషిని, మన సమాధానం లేకుండా నెమ్మది లేకుండా రెచ్చగొడుతూ ఉంటుంది. కాబట్టి దానివల్ల ఏమవుద్దంటే ఎప్పుడెప్పుడో చేసిన పనులను గుర్తొచ్చి మన కోపం వచ్చి ఏం చేస్తామంటే అది ఎదుటివారికి కలహానికి వెళ్ళిపోతూ ఉంటాం. అన్ని వారిని దూషించడానికో, వారిని గద్దించడానికో, వారిని తిట్టడానికో, వారితో మాట్లాడటానికో వారి మీద లెగుస్తూ ఉంటాం అనమాట. కారణం ఏంటంటే మన అంతరంగంలో ఏముంది? పగ ఉంది. అదే ఒకవేళ ప్రేమ ఉంటే కనుక ఇక్కడ వాక్యం ఏం చెప్తున్నాయా అని అంటే పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నింటినీ కప్పును అని చెబుతుంది. పగ ఉంటేనే కలహాన్ని రేపుద్ది. ఇప్పుడు అదే పగ స్థానంలో అంతరంగంలో ప్రేమ ఉందనుకోండి, ఆ ప్రేమ ఏం చేస్తుందంట? చేసిన ప్రతి తప్పును కూడా క్షమిస్తుందంట, చేసిన ప్రతి దోషాన్ని క్షమిస్తుందంట. కాబట్టి దేవుని యొద్దకు మనం చేర్చబడాలంటే, దేవుని యొద్దకు ఎదుటి ఆకర్షించబడాలంటే మనలో పగకి బదులుగా మనలో ఏముండాలండి? ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ ఎప్పుడైతే మనలో ఉంటుందో ప్రేమ ఎదుటి వారిని, ఎదుటి మనుషుల్ని ఆకర్షితులకు గురి చేస్తుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే సామెతల గ్రంథం 15వ అధ్యాయం 18 వచనం చూసుకుంటే, కోపోద్రేకి వాడు కలహమును రేపును, దీర్ఘశాంతుడు వివాదం అణిచివేయును. వివాదాన్ని అణిచివేస్తాడంట దీర్ఘశాంతుడు. చూడండి, కోపం రేపటం, కలహం రేపటం పెద్ద గొప్ప కాదండి. భూమి మీద భక్తిహీనులు, పనికి మాలిన వాళ్ళు, మూర్ఖులైన వారు అందరూ కూడా చేసే పని ఇదే. కానీ క్రైస్తవులుగా దేవుని ఎరిగినటువంటి బిడ్డలుగా మనకున్న ప్రత్యేకత ఏంటంటే, మనం దీర్ఘశాంతంతో వివాదాన్ని అణిచివేసే వారంగా ఉండాలి, దోషాలన్నింటినీ కప్పే వారంగా ఉండాలి, కోపాన్ని రేపకుండా మంచి మనసుతో ఎదుటివారిని నొప్పించకుండా మృదువుగా మాట్లాడి వారిని శాంతపరిచే గుణం కలిగి ఉండాలండి. ఒక క్రైస్తవుడి యొక్క ప్రధానమైనటువంటి లక్షణం, ప్రప్రథమైన లక్షణం ఇదన్నమాట. చూడండి, ఈ మాటలు చూస్తున్నప్పుడు ఎప్పుడు కూడా నాబాలు అబీగైలు గుర్తొస్తూ ఉంటారు. అబీగైల్ని ఎంత మాదిరికరమైన స్త్రీ అని చెప్పొచ్చు బైబిల్ గ్రంథం తెలుసా మీకు? ఆమె మాట్లాడే తీరు కానివ్వండి, ఆమె ప్రవర్తించే విధానం కానివ్వండి, ఆ మృదువైన మనస్తత్వం కానివ్వండి, ఎంతో మరి పగతో రగిలిపోతున్నటువంటి దావీదు హృదయాన్ని ఆమె చల్లార్చినట్టుగా పిల్లల మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయంలో చాలా చక్కగా మనకు కనిపిస్తూ ఉంటుంది. నాబాలు మూర్ఖంగా వ్యవహరించాడు, దావీదు కోపాన్ని రేపాడు. అందుకని దావీదు క్రోధంతో మరి సంహరించాలని వస్తూ ఉంటే అబీగైలు మృదువుగా మాట్లాడింది, దావీదు యొక్క హృదయాన్ని నెమ్మదిపరిచింది. ఎంత తేడా ఉందో చూడండి పిల్లలు. ఒక కుటుంబంలో ఉన్న మనుషులు వీళ్ళిద్దరు కూడా. మరి కొంతమంది వస్తుంటే ఒకరినొకరు అనుసరిస్తూ ఉంటారు. భార్య ఎలా చేస్తూ ఉంటే భర్త కూడా అలాగే చేస్తూ ఉంటారు, భార్య భర్తలు ఎలా చేస్తూ ఉంటే వారి పిల్లలు కూడా అలాగే చేస్తూ ఉంటారు. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి గుణగణ లక్షణం కలిగినటువంటి స్త్రీ అబీగయీలు. ఎందుకంటే ఆమె భర్త మూర్ఖుడైనప్పటికీ, భర్త మోటువాడైనప్పటికీ ఆమెకి ఏముందంటే దేవుని భయం ఉంది, దేవుని జ్ఞానం ఉంది. ఎదుటివారితో ఎలా మాట్లాడాలి, రాజులతో ఎలా మాట్లాడాలి, పనివారితో ఎలా మాట్లాడాలి లౌకిక స్వభావము అబీగయీలు ఉంది. కాబట్టి తన పనివారు చెప్పిన వెంటనే పరిగెత్తకుండా ఎదురుగా పోయి దావీదుకి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా నీ పనివారు వచ్చింది నాకు తెలియదు, ఈ దోషము నా దోషమని ఎంచి నన్ను క్షమించయ్యా అని చెప్పేసి బతి అన్నప్పుడు ఆమెను కాదని ఒక్క అడుగు కూడా దావీదు ముందుకు వేయలేకపోయాడు. ఎంత అద్భుతం చూడండి ప్రియులారా. అలాంటి మనసు మనం కలిగి ఉండాలి, సముచితమైన జ్ఞానం కలిగి ఉండాలి, మృదువైన మాటను మనం కలిగి ఉండాలి. అప్పుడు ఏం చేస్తామంటే ఎదుటివారి ఎదుట మనం ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి తగాదాలకు పోకుండా, ఎటువంటి నష్టాలు తెచ్చుకోకుండా సౌమ్యంగా సంతోషంగా మంచి పేరు తెచ్చుకునే వారుగా ఉంటాం. దేవుడు ఉదయకాల సమయంలో అట్టి భాగ్యాన్ని మనకు దయచేయను గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ వాక్యం సెలవిస్తుంది, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, అలాగే నొప్పించు మాట కోపమును రేపునని వాక్యం సెలవిస్తుంది. తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా మృదువుగా మాట్లాడి ఎదుటివారి అంతరంగంలో ఉన్న పగని, అసూయని, కోపాన్ని, క్రోధాన్ని, మహాక్రోధాన్ని తగ్గించేవారిగా, శాంతపరిచేవారిగా ప్రభు తండ్రి మాకు అనుగ్రహించండి, కృపను దయచేయండి.
ఎదుటివారితో ఎలాగా మరి నెమ్మదిగా మాట్లాడాలో, సంతోషకరంగా మాట్లాడాలో, వారి కోపం కలగకుండా ఎలా వారిని ప్రభు తండ్రి మంచిగా చేసుకోవాలో, ప్రేమించాలో తగిన జ్ఞానం మాకు దయచేయండి. ఉదయకాల సమయం ప్రభువా, ఈ వాక్యాన్ని బిడ్డల్ని ఎంతగానో బలపరిచినట్టుగా సహాయం చేయమని, ప్రతిదినం ప్రభు తండ్రి మా అనుదిన తండ్రి జీవితంలో ఇది అవసరమైన మాట ప్రభు కనుక ఈ అవసరమైన మాట మీరు జ్ఞాపకం చేసుకొని జాగ్రత్తగా నడుచుకుంటూ సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.